ఈ ప్రస్తుత ఎండాకాలం సమయంలో చెరువుల నుంచి మట్టి తోలే వాహనాలు, ముఖ్యంగా ముచ్కూరు నుంచి వేల్పూర్ సైడు, భీమ్గల్ ఇటు సైడు తిరుగుతున్నటువంటి వాహనాలు ఈరోజు తనిఖీ చేయడం జరిగింది. అందులో చాలా వాహనాలు గమనించినట్లయితే ఎటువంటి టార్పాలిన్ లేకుండా ఓవర్లోడ్తో డేంజరస్గా, అంటే మట్టి పెళ్ళలు కింద పడి ఇతర వాహనదారులకు ఇబ్బంది కలిగే విధంగా లోడ్ చేసినట్టు గమనించి, అలాగే కొన్ని వాహనాలకు ట్యాక్స్ మరియు ఫిట్నెస్ పర్మిట్ ఇట్లాంటి లేని వాహనాలను సీజ్ చేసి వేల్పూర్ పోలీస్ స్టేషన్కు కొన్ని మరియు ఆర్మూర్ బస్ డిపోకి కొన్ని తరలించడం జరిగింది. వాహనదారులకు విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీరు మట్టి తరలించే సమయంలో ఆ మట్టి అనేటటువంటిది పైనుంచి ఇట్లా టేపర్గా వేయకుండా దాన్ని లెవెల్గా వేసి దానిపైన టార్పాలిన్ కట్టుకున్నట్లయితే రోడ్డుపై వెళ్ళే ఇతర వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది దయచేసి ఇది గమనించి, అట్లాగే వాహనం యొక్క కెపాసిటీకి సంబంధించి మామూలుగా ఈ 10-12 టైర్ల లారీలలో 28 టన్నులు, 25 టన్నుల కెపాసిటీ ఉంటుంది వాటికి. కాబట్టి అంత మట్టుకే మీరు లోడ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. లేని సందర్భంలో ఈరోజు గమనించడం జరిగింది. దాదాపు 7 నుంచి 10 టన్నుల మధ్యన ఓవర్లోడ్ తీసుకెళ్తున్నట్టుగా గమనించి వాటికి కేసులు రాసి బుక్ చేయడం, సీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇది విషయాన్ని జ్ఞప్తి ఉంచుకోండి. అలాగే ఆ మార్గంలో తిరుగుతున్నటువంటి 2 వీలర్ మరియు 4 వీలర్ వాహనదారులందరినీ కూడా ఆపి వాళ్ళకి ఒక అవగాహన చేయడం జరిగింది. ఇక ముందు ముందు తనిఖీలలో ఎటువంటి అవగాహన లేకుండా మరి కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా హెల్మెట్ ధరించడం 2 వీలర్స్ అయితే, దాంతోపాటు వెహికల్కి తగిన ఇన్సూరెన్స్ ఉండడం, పొల్యూషన్ కాగితం ఉండడం, అలాగే ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. సో ఈ హెల్మెట్ ధరించేటప్పుడు కూడా జాగ్రత్తలు పాటించి చిన్ స్ట్రాప్ అనేటటువంటి ఉంటుంది, దాన్ని పెట్టుకొని ధరించాలి. అలాగే కార్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ అనేది కంపల్సరీగా ధరించాలని వాహనదారులందరికీ తెలియజేయడం జరిగింది. ఇది ఒక అవేర్నెస్ లాగా తెలియజేయడం జరుగుతుంది. ఇక ముందు తనిఖీలలో మాత్రం ఎలాంటి అవేర్నెస్ అనేది లేకుండా కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఇది వాహనదారులందరూ గమనించి దయచేసి ఎలాంటి పెనాల్టీలకి గురి కావద్దని. ఎందుకంటే మీరందరూ ఏదో ఇంపార్టెంట్ పనుల మీదనో ఎక్కడికో వెళ్తుంటారు, మీ పర్సనల్ పనుల మీద వెళ్తుంటారు. ఆ సమయంలో మేము వెహికల్ ఆపి ఇది లేదు ఇది లేదు అని చెప్పేసి మీకు ఛార్జ్ షీట్లు వేసి మేము కోర్టులకు పంపించడం కానీ, లేకపోతే పెనాల్టీలు రాసి మీ వెహికల్ సీజ్ చేయడం కానీ ఏదైనా అనేక రకమైన ఇబ్బందులకు గురి అవుతారు. కాబట్టి అట్లాగే ఇంకొక ఉద్దేశం ఏంటంటే ఈ ప్రమాదాల్ని దాదాపు 50% తగ్గించాలని. టూ వీలర్లు ఇంతకుముందు చెప్పినట్టు హెల్మెట్ ధరించడం వల్ల మాత్రమే మనము 80% ప్రమాదాల్ని, అంటే డెత్స్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం. 100 టూ వీలర్ ప్రమాదాలలో 80% తలకు గాయాల వలన చనిపోతున్నారు. దానికి అత్యంత ముఖ్య కారణం హెల్మెట్ ధరించకపోవడం. కాబట్టి మీరు దయచేసి టూ వీలర్ని నడపాలనుకున్నప్పుడు తప్పనిసరి హెల్మెట్ ధరించండి. ఇది ఒక విజ్ఞప్తి.
అలాగే వాహనాలు అతి వేగంతో నడుపుతున్నారు మరియు మైనర్లకి వాహనాలు ఇస్తున్నారు. మైనర్లకి దయచేసి వాహనం ఇవ్వకండి. మైనర్లకి వాహనం ఇస్తే తల్లిదండ్రులు జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞప్తి ఉంచుకొని మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో వాహనం ఇవ్వకూడదు, అతి వేగంగా వాహనాలు నడపకూడదని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.